ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Welcome to Thokarayudu channel. మానవులకే కాక సర్వదేవతల విఘ్నాలు తొలగించేవాడు విఘ్నేశ్వరుడు. చిన్న పూజ మొదలు అతిపెద్ద యాగం నిర్వహించాలన్నా తొలుత పూజలందుకునే ఒకే ఒక్క దేవుడు వినాయకుడు. ఆయన జన్మదినాన్ని వినాయక చవితిని నియమ నిష్టలతో జరుపుకోవడం మన ఆచారం. భారతదేశంలో వినాయకుడిని గణేశుడు, గణపతి, విఘ్నేశ్వరుడు, గణనాథుడు అనే అనేక నామాలతో అర్చిస్తారు. అన్ని సాంప్రదాయాలలో, అన్ని ప్రాంతాలలో ఎక్కువగా పూజింపబడే దేవుడు వినాయకుడు. శైవము, వైష్ణవము, శాక్తేయము, జైనము, బౌద్ధములలోను, చైనా, నేపాల్, జపాన్ వంటి దేశాలలో కూడా వినాయకుడిని పూజిస్తారు. ఏనుగు ముఖం, ఎలుక వాహనం, అడ్డంకులు తొలగించే గుణం, విద్య బుద్ధి ప్రదాత. వ్రతము, యజ్ఞము, పరీక్షలు రాయడం, ఇల్లు కట్టడం వంటి ఆరంభంలో వినాయకుడిని పూజించడం మన సాంప్రదాయం. వినాయకునికి చేసే ఏకవింశతి పత్రపూజ అనగా 21 రకాల ఆకుల పూజ చాలా విశిష్టమైనది. వినాయక చవితి నాడు చేసే పూజలో వాడే పత్రాల గురించి వివిధ గ్రంథాలలో ప్రస్తావించారు. ఈ ఆకులు చాలా విశిష్టమైనవి కూడా. 21 రకాల పత్రాలు మనం ఇప్పుడు చూద్దాం. మాచీ పత్రం అనగా మొరం ఆకులు, బృహతి పత్రం అనగా మొలక ఆకులు, బిల్వపత్రం అనగా మారేడు ఆకులు, దూర్వాపత్రం అనగా గరిక, దత్తూర పత్రం అనగా ఉమ్మెత్త ఆకులు, బదరీపత్రం అనగా రేగు ఆకులు, అపమార్గపత్రం అనగా ఉత్తరేణి ఆకులు, తులసీపత్రం అనగా తులసి ఆకులు, చూతపత్రం అనగా మామిడి ఆకులు, కరవీర పత్రం అనగా గన్నేరు ఆకులు, విష్ణుక్రాంత పత్రం అనగా శంఖం పూల ఆకులు, దాడిమి పత్రం అనగా దానిమ్మ ఆకులు, దేవదారు పత్రం అనగా దేవదారు ఆకులు, మరువక పత్రం అనగా దవనము మరువము, సింధువార పత్రం అనగా వావిలి ఆకులు, జాజీపత్రం అనగా సన్నజాజి ఆకులు. గండకీపత్రం అనగా లతాదూర్వగడ్డి. శమీపత్రం అనగా శమీ ఆకులు. అశ్వత్థపత్రం అనగా రావి ఆకులు. అర్జున పత్రం అనగా మద్ది ఆకులు. అర్కపత్రం అనగా తెల్ల జిల్లేడు. ఈ 21 రకాల ఆకులతో వినాయకుని పూజించడం వలన విశేష ఫలం ఉంటుందంటారు. చవితి నాడు పూజించే వారికి సకల సంపదలు, అష్టైశ్వర్యాలు కార్యసిద్ధి చేకూరుతాయని పండితులు చెబుతారు. వినాయక చవితి పూజలో ఎన్నో వైద్య రహస్యాలున్నాయి. నిజానికి అందరూ కలిసి ఒకటిగా ఉంటే కలిగే లాభాలేంటో చెప్పడానికి ఉదాహరణ. ముందుగా వినాయక ప్రతిమను తయారు చేయడానికి కొత్త మట్టి కావాలి. ఆ ప్రతిమకు 21 రకాల పత్రాలతో పూజ చేయాలి. గణపతిని నవరాత్రులు పూజించాక జలంలో నిమజ్జనం చేయాలి. 21 రకాల పత్రులు అనేవి సాధారణమైన ఆకులు కావు. ఇవన్నీ మహోత్కృష్టమైన శక్తివంతమైన ఔషధులు. వాటితో పూజ చేయడం వల్ల కొత్త మట్టితో కలిసి వీచే గాలి మనలో ఉండే అనారోగ్యాలను హరింపచేస్తుంది. 9 రోజులు పూజ తర్వాత నిమజ్జనం ఎందుకు చేయాలి అనే సందేహం రావచ్చు. చెరువులు, బావులు, నదులు వాటిలో వర్షాల వల్ల నీరు కలుషితం కావడం సర్వసాధారణం. ఈ 21 రకాల పత్రితో కలిసిన మట్టిని నీటిలో కలిపితే అవి నీటిలో 23 గంటలు నానిన తర్వాత ఆ ఆకులు ఔషధీ గుణాలను ఆ నీటిలోకి వదులుతాయి. అవి బ్యాక్టీరియాను నిర్మూలించే జలాల్లో ఆక్సిజన్ శాతాన్ని పెంచుతాయి. ఇది వినాయక చవితి వెనుక ఉండే పర్యావరణ పరిరక్షణ రహస్యం.